అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం గత రెండు వేల పదిహేడు పేపర్ టూ సోషల్ స్టడీస్ విభాగంలో జరిగిన tet యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మోడల్ పేపర్స్ మనం చూసినట్లయితే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి రెండు వేల పదిహేడులో జరిగిన సోషల్ స్టడీస్లో ప్రతి ఒక్క పేపర్ని కూడా ఇదే విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగానే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఈ వీడియోలో రెండు వేల పద్దెనిమిది జూన్ నెలలో జరిగిన పద్నాలుగో తేదీన ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ను గురించి పరిశీలన చేద్దాం. ఇక్కడ భారతదేశం ద్వీపకల్పం ఎందుకనగా భారతదేశానికి నాలుగు వైపులా సముద్రాలు ఉండడం వల్ల, భారతదేశానికి మూడు వైపులా సముద్రాలు ఉండడం వల్ల, దీనికి ఉత్తరం వైపు హిమాలయాలు ఉండడం వల్ల, ఇది త్రిభుజాకార పీఠభూమిని కలిగి ఉండడం వల్ల, త్రిభుజాకార పీఠభూమిని కలిగి ఉండడం వల్ల. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే భారతదేశానికి మూడు వైపులా సముద్రం ఉండడాన్ని ఉండడం వల్ల దీనిని ద్వీపకల్పం అని పేర్కొన్నారు. తర్వాత భారతీయులు విదేశాలకు వెళ్ళి పనిచేయడాన్ని పర్యవేక్షించే భారత చట్టం ఏది? విదేశాలకు వెళ్ళి పనిచేయడాన్ని పర్యవేక్షించే భారత చట్టం వలసల చట్టం పంతొమ్మిది ఎనభై మూడు, దౌత్య సంబంధాల చట్టం పంతొమ్మిది ఎనభై ఐదు, వలసల చట్టం పంతొమ్మిది ఎనభై నాలుగు, దౌత్య సంబంధాల చట్టం పంతొమ్మిది ఎనభై ఆరు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే వలసల చట్టం పంతొమ్మిది ఎనభై మూడు రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత జపాన్ జర్మనీల ఆర్థిక పునరుద్ధరణకు అమెరికా ప్రకటించిన ప్రణాళిక. జపాన్ జర్మనీల ఆర్థిక పునరుద్ధరణకు అమెరికా ప్రకటించిన ప్రణాళిక ఏది? ఆప్షన్స్: మాల్తో ప్రణాళిక, ట్రూమన్ ప్రణాళిక, మార్షల్ ప్రణాళిక, రూజ్వెల్ట్ ప్రణాళిక. ఇక్కడ మార్షల్ ప్రణాళికను అమెరికా ప్రకటించడం జరిగింది. తర్వాత ఖండాంతర ఆఫ్రికా వాదంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు ఎవరు? Kwame Nkrumah, Ken Saro Wiwa, Nnamdi Azikiwe, Nelson Mandela. ఖండాంతర ఆఫ్రికా వాదంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు ఎవరు అని చూసినట్లయితే క్వామెన్ క్రోమా, క్వామెన్ క్రోమా. తర్వాత వాయవ్య భారత ముస్లిం రాష్ట్ర ఆవశ్యకతను గూర్చి మాట్లాడిన ఉర్దూ కవి ఎవరు? ఎవరు అని చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్స్ మీర్జా గాలిబ్, మహమ్మద్ ఇక్బాల్, చౌదరి రెహమత్ అలీ, ఖాసిం రజ్వీ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మహమ్మద్ ఇక్బాల్. వాయవ్య భారత ముస్లిం రాష్ట్ర ఆవశ్యకతను మాట్లాడిన ఉర్దూ కవి మహమ్మద్ ఇక్బాల్. తర్వాత తనకు తాను కొత్త వస్త్రాలు రూపొందించుకుంటున్న దేశానికి రాజ్యాంగ సభ ప్రాతినిధ్యం వహిస్తుంది అని పేర్కొన్నవారు ఎవరు? తనకు తాను కొత్త వస్త్రాలు రూపొందించుకుంటున్న దేశానికి రాజ్యాంగ సభ ప్రాతినిధ్యం వహిస్తుంది అని పేర్కొన్నవారు ఎవరు అని చూసినట్లయితే Sardar Vallabhbhai Patel, Mahatma Gandhi, Jawaharlal Nehru, doctor B R Ambedkar. Right answer ఏంటి అంటే జవహర్లాల్ నెహ్రూ. తర్వాత రాజ్యాంగంలోని ఈ అధికరణ కాశ్మీర్ రాష్ట్ర మౌలిక స్వభావాన్ని కాపాడడానికి ఉద్దేశించింది. ఏ అధికరణ కాశ్మీర్ రాష్ట్రం యొక్క మౌలిక స్వభావాన్ని కాపాడడానికి ఉద్దేశించబడింది అని చూసినట్లయితే మూడు వందల యాభై ఆరో అధికరణ, మూడు వందల అరవై అధికరణ, మూడు వందల డెబ్బై అధికరణ, మూడు వందల పదహారవ అధికరణ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మూడు వందల డెబ్బై అధికరణ కాశ్మీర్కి సంబంధించింది. తర్వాత మహానగరంగా పిలువబడాలంటే అక్కడ ఉండవలసిన జనాభా ఎంత? మహానగరంగా పిలువబడాలంటే ఉండాల్సిన జనాభా కోటి జనాభాకు మించి ఉండాలి, పది లక్షలు, యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలు. మహానగరంగా పిలువబడాలి అంటే కోటి జనాభా మించి ఉండాలి, కోటి జనాభా మించి ఉండాలి. తర్వాత పాకిస్తాన్ అన్న పేరును ప్రతిపాదించిన వారు ఎవరు? ఆప్షన్స్ సయ్యద్ అహ్మద్ ఖాన్, మహమ్మద్ అలీ జిన్నా, చౌదరి రహమత్ అలీ, మహమ్మద్ ఇక్బాల్. పాకిస్తాన్ అనే పేరును చౌదరి రహమత్ అలీ ప్రతిపాదించడం జరిగింది, చౌదరి రహమత్ అలీ. తర్వాత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం ఏర్పడిన సంవత్సరం. పునర్వ్యవస్థీకరణ సంఘం ఎప్పుడు ఏర్పడింది అని చూసినట్లయితే పంతొమ్మిది యాభై మూడు, యాభై ఆరు, యాభై ఎనిమిది, అరవై. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం పంతొమ్మిది యాభై మూడులో ఏర్పడింది. తర్వాత చైనా భారత్ల మధ్య సరిహద్దు రేఖ, చైనాకి భారత్కి మధ్య జోరన్ రేఖ, రాడ్ క్లిఫ్ రేఖ, మెక్మోహన్ రేఖ, వాస్తవాధీన రేఖ. చైనాకి భారత్కి మధ్య. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మెక్మోహన్ రేఖ.
తర్వాత కితాబ్ ఆల్ హింద్ గ్రంథ రచయిత ఎవరు? Al Biruni, Mahmud Ghazni, Firdausi, Abdul Aziz. Kitab al Hind Al Biruni రచించడం జరిగింది. కితాబ్ ఆల్ హింద్. తర్వాత గోండ్వానా యూరేషియా భాగాలు ఈ సముద్రంతో వేరు చేయబడినవి. ఏ సముద్రంతో? ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రం, టెథిస్ సముద్రం, కాస్పియన్ సముద్రం. గోండ్వానా యూరేషియా భాగాలు ఏ సముద్రంతో వేరు చేయబడ్డాయి అని చూస్తే టెథిస్ సముద్రంతో వేరు చేయబడ్డాయి. తర్వాత క్యోటో ప్రోటోకాల్కి సంబంధించి సరికాని అంశం ఏది? సరికాని అంశం. ఆప్షన్స్: ఐక్యరాజ్యసమితి ఈ సమావేశం నిర్వహించింది, హరిత గృహ వాయు విడుదలను ఐదు పాయింట్ రెండుకు పరిమితం చేసింది, భూమి తల్లిని కాపాడడం, జనాభా విస్ఫోటనానికి కారణాలు కనుగొనడం. ఇందులో క్యోటో ప్రోటోకాల్కి సంబంధించింది ఏది అని చూస్తే రైట్ ఆన్సర్ ఏంటంటే జనాభా విస్ఫోటనానికి కారణాలు కనుగొనడం అనేది సరికాదు. మిగిలిన మూడు కూడా ఈ క్యోటో ప్రోటోకాల్కి సంబంధించినవి. అంటే దీనిని ఐక్యరాజ్య సమితి ఈ సమావేశాన్ని నిర్వహించింది. హరిత గృహ వాయువు విడుదలను ఐదు పాయింట్ రెండు శాతానికి పరిమితం చేయడం జరిగింది. భూమి తల్లిని కాపాడాలి అని నిర్ణయించడం జరిగింది. తర్వాత నియత రుణాలు అందించేవి బ్యాంకులు, వడ్డీ వ్యాపారస్తులు, వర్తకులు, బంధువులు. నియత రుణాలు ఎవరు అందిస్తారు అంటే బ్యాంకులు అందిస్తాయి. తర్వాత వస్తువుల ధరలలో నిరంతర పెరుగుదలను ఈ విధంగా పిలుస్తారు. ధరల సూచి, ద్రవ్యోల్బణం, ప్రతి ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్యం. ధరలు నిరంతరం పెరుగుదలను ఏమంటారు అని చూస్తే ద్రవ్యోల్బణం అంటారు. ధరలు పెరగడాన్ని ద్రవ్యోల్బణం అని పేర్కొంటారు. సాహిత్య అధ్యయనం వలన లాభం గౌరవం లేకపోయినా ప్రతి మహిళ వీటిని తప్పక చదవాలి అన్నవారు. లాభము గౌరవము లేకపోయినా కానీ ప్రతి మహిళ తప్పక చదవాలి అన్నవారు Isabella, Antonio, Jacqueline, Cassandra Fedele. Cassandra Fedele. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే కసాండ్రా ఫెడెల్. తర్వాత రాజ్యం అంటే నివసించే ప్రాంతం కాదు, అందులోని ప్రజలే అన్న ఆధునిక అర్థాన్ని ఇచ్చిన విప్లవం ఏది? ఆప్షన్స్: అమెరికా విప్లవం, ఫ్రెంచి విప్లవం, ఇంగ్లాండ్ విప్లవం, ఇటలీ విప్లవం. రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఫ్రెంచి విప్లవం. తర్వాత పదహారవ శతాబ్దంలో హిందూ మహాసముద్రంపై సముద్ర సామ్రాజ్యం స్థాపించిన దేశం ఏది? హిందూ మహాసముద్రం మీద Spain, Portugal, Italy, Germany. Right answer ఏంటి అంటే పోర్చుగల్. పదహారవ శతాబ్దంలో పోర్చుగల్. తర్వాత చోటా నాగపూర్ ఆదివాసీల నాయకుడు ఎవరు? చోటా నాగపూర్ ఆదివాసీల నాయకుడు కొమరం భీం, బిర్సా ముండా, సీతారామరాజు, హైమర్ డార్ఫ్.
ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే చోటా నాగపూర్ ఆదివాసుల నాయకుడు బిర్సా ముండా. బిర్సా ముండా. తర్వాత రెండు వేల పది ద్వితీయార్థంలో అరబ్బు దేశాలు విప్లవాల బాట పట్టడానికి కారణం. రెండు వేల పది ద్వితీయార్థంలో చమురు నిల్వలను రక్షించడానికి, ప్రజాస్వామిక ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి, మధ్యతరగతి ప్రజల హక్కులను కాపాడడానికి సైనిక పాలన ఏర్పాటు చేయుట. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి రెండు వేల పది ద్వితీయార్థంలో అరబ్ దేశాలు విప్లవాల బాట పట్టడం జరిగింది. తర్వాత సార్వజనీన ఓటు హక్కు కల్పించిన తొలి పెద్ద దేశం ఏది? తొలి పెద్ద దేశం బెల్జియం, యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్, ఫ్రాన్స్. సార్వజనీన ఓటు హక్కు కల్పించింది ఏది అంటే సోవియట్ రష్యా, యుఎస్ఎస్ఆర్ యుఎస్ఎస్ఆర్. తర్వాత అస్సాంలోని ఖాసీ, జైంతియా, గారో గిరిజన ప్రాంతాలతో ఏర్పాటైన రాష్ట్రం. అస్సాం ప్రాంతంలో ఖాసీ, జైంతియా, గారో గిరిజన ప్రాంతాలతో ఏర్పాటైన రాష్ట్రం ఏది అని చూసినట్లయితే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరాం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే మేఘాలయ. తర్వాత విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన ఆమోదింపబడిన సంవత్సరం పంతొమ్మిది నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై ఐదు, యాభై ఎనిమిది. విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు ఆమోదించబడింది అంటే పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ఆమోదించబడింది. తర్వాత దక్షిణ దిక్కును పటంలో పైభాగంలోనూ ఉత్తర దిక్కును కింది భాగంలోనూ చూపిన ప్రసిద్ధ అరబ్ పటాల రూపకర్త ఎవరు? దక్షిణ దిక్కేమో పైన చూపించడం జరిగింది, ఉత్తర దిక్కేమో కింది భాగంలో చూపించిన అరబ్ పటాల రూపకర్త ఎవరు? టాలమీ, హెకేటస్, హెరోడోటస్, ఆలెద్రిసి. ఎవరు అంటే ఆలెద్రిసి. తర్వాత పటంలో పీఠభూములు, చిత్తడి భూములు ఈ రంగుతో సూచించబడతాయి. ఏ రంగు? పసుపు పచ్చ, నలుపు, నీలం, ఆకుపచ్చ. ఏ రంగు అంటే పసుపు పచ్చతో పీఠభూములు కానీ చిత్తడి భూములు కానీ పసుపు పచ్చతో చూపించబడతాయి. అనంతపురంలో వేసవి శీతాకాలాలలో ఉష్ణోగ్రత వ్యత్యాసం ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటి? అనంతపురం ప్రాంతంలో వేసవి శీతాకాలాలలో ఉష్ణోగ్రత వ్యత్యాసం ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటి? ఆప్షన్స్: ఇది తీర ప్రాంతంలో ఉంది కాబట్టి, ఇది భూమధ్యరేఖకు దగ్గరగా ఉంది కాబట్టి, ఇది సముద్ర తీరానికి దూరంగా ఉంది కాబట్టి, ఇది కొండ ప్రాంతంలో ఉంది కాబట్టి. రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే సముద్ర తీరానికి దూరంగా ఉంది కాబట్టి శీతాకాలానికి వేసవికాలానికి ఉష్ణోగ్రత వ్యత్యాసం అనేది ఎక్కువగా ఉంటుంది.
సంవత్సరం అంతా గడ్డకట్టుకుని ఉండే మహాసముద్రం. Options Atlantic, Arctic, Hindu, Antarctic. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే ఆర్కిటిక్. సంవత్సరం అంతా కూడా గడ్డ కట్టుకుని ఉండే మహాసముద్రం ఇది ఆర్కిటిక్. తర్వాత భారతదేశంలో ఏకైక బంగారు గని పన్నా గనులు, కోలార్ గనులు, సాండూరు గనులు, సింగరేణి గనులు. ఏకైక బంగారు గనులు భారతదేశంలో. ఆప్షన్స్ కోలార్ గనులు. తర్వాత పగలు రాత్రి సమానంగా ఉండే రోజులు ఈ విషువత్తులు ఏవి అంటే మార్చి ఇరవై ఆరు, సెప్టెంబర్ ఇరవై మూడు, జూన్ ఇరవై ఒకటి, జూలై ఇరవై మూడు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మా సెప్టెంబర్ ఇరవై మూడు. తర్వాత అక్బర్ నామా అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? అక్బర్ నామా ఫిరదౌసి, షా ఆలాం, అబుల్ ఫజల్, తాన్ సేన్. ఎవరు అంటే అబుల్ ఫజల్ అక్బర్ నామా రచించడం జరిగింది. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ ఈ రాష్ట్రానికి చెందినవారు. ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే బెంగాల్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఆంధ్రప్రదేశ్. రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్ ప్రాంతానికి చెందినవారు. తర్వాత పంతొమ్మిది పంతొమ్మిదిలో బ్రిటిష్ వారు చేసిన ఈ చట్టం భారతీయుల ప్రాథమిక హక్కులను హరించింది. ఏ చట్టం పంతొమ్మిది పంతొమ్మిదిలో అంటే ఆప్షన్స్ మింటో మార్లే సంస్కరణలు, మాంటెక్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, రౌలత్ చట్టం, భారత ప్రభుత్వ చట్టం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే రౌలత్ చట్టం. తర్వాత తొలిసారిగా వితంతువుల ఈ స్త్రీలను అంటే వితంతు స్త్రీలను పునర్వివాహం జరిపిన తెలుగు సంఘ సంస్కర్త. తొలిసారిగా వితంతు స్త్రీల యొక్క పునర్వివాహం జరిపించిన తెలుగు సంఘ సంస్కర్త ఎవరు? ఆప్షన్స్ గురజాడ అప్పారావు, రాయప్రోలు సుబ్బారావు, చిలకమర్తి లక్ష్మీ నరసింహ, కందుకూరి వీరేశలింగం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అన్న మనం చూసినట్లయితే కందుకూరి వీరేశలింగం తొలిసారి వితంతువుకి పునర్వివాహం జరిపించారు. భూమి మీద ఎత్తులను కొలవడానికి ఆధారంగా తీసుకునేది మైదానాలు, సముద్రమట్టం, భూమి యొక్క వాలు, భూస్వరూపము. భూమి ఎత్తును కొలవడానికి దేన్ని తీసుకుంటారు ఆధారంగా అని చూసినట్లయితే ఇక్కడ సముద్ర మట్టాన్ని తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్య అధిక వర్షాన్నిచ్చే పవనాలు. అక్టోబరు డిసెంబర్ ఈ నెలల మధ్య అధిక వర్షాన్ని ఇచ్చే పవనాలు ఈశాన్య పవనాలు, నైరుతి పవనాలు, ప్రపంచ పవనాలు, స్థానిక పవనాలు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఈశాన్య ఋతుపవనాలు. తర్వాత వీరశైవ ఉద్యమ ఆరంభకులు. వీరశైవ ఉద్యమ ఆరంభకులు. Options Basavanna, Eknath, Tukaram, Namdev. Right answer ఏంటి అంటే బసవన్న, వీరశైవ ఉద్యమం. తర్వాత ప్లాసీ యుద్ధంలో ఓడిన నవాబు సిరాజుద్దౌలా, మీర్ జాఫర్, మీర్ ఆలం, మీర్ ఖాసిం. ప్లాసీ యుద్ధంలో ఎవరు ఓడిపోయారు అంటే సిరాజుద్దౌలా ఓడిపోవడం జరిగింది. తర్వాత సుల్హీకుల్ అనే భావనకు అర్థం ఏంటి? ఆప్షన్స్ మత స్వేచ్ఛ, పరమత సహనం, సర్వమత సమానత్వం, ప్రపంచ శాంతి. ఆప్షన్స్ ప్రపంచ శాంతి, సుల్హ్ ఈ కుల్. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ డివిజన్ల సంఖ్య యాభై, ఇరవై ఐదు, ముప్పై, ఇరవై ఎనిమిది. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే రెవెన్యూ డివిజన్లు యాభై ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించి. తర్వాత ఆంధ్రప్రదేశ్ నందు మొత్తం శాసన మండలి సభ్యుల సంఖ్యలో శాసన మండలికి ఉపాధ్యాయులు ఎన్నుకోబడే సభ్యుల సంఖ్య ఎంత? ఉపాధ్యాయుల చేత ఎన్నుకోబడే సభ్యుల సంఖ్య ఒకటి బై రెండో వంతు అంటే సుమారు ఇరవై ఐదు, ఒకటి బై ఆరో వంతు సుమారు ఎనిమిది మంది, ఒకటి బై తొమ్మిదో వంతు సుమారు ఆరు, ఒకటి బై పన్నెండో వంతు సుమారు మూడు లేదా నాలుగు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే సుమారు మూడు లేదా నాలుగు, ఒకటి బై పన్నెండో వంతు శాసన మండలికి ఉపాధ్యాయులు సభ్యులను ఎన్నుకుంటారు. అంతర్జాతీయ దినరేఖగా పిలువబడే రేఖాంశం సున్నా డిగ్రీల రేఖాంశం, నూట ఎనభై డిగ్రీల రేఖాంశం, నూట ముప్పై డిగ్రీల రేఖాంశం, తొంభై డిగ్రీల రేఖాంశం. అంతర్జాతీయ దినరేఖ నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. తర్వాత నల్లరేగడి భూములకు సంబంధించి సరికాని అంశం. నల్లరేగడి భూములకు సంబంధించి నల్లరేగడి నేలలు వర్షాకాలంలో జిగురుగా ఉంటాయి. ఇవి ఎక్కువ కాలం తేమను నిల్వ ఉంచుకుంటాయి. ఎండిన తర్వాత పగుళ్ళు ఏర్పడతాయి. ఈ భూములలో పంట దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది. పంట దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆప్షన్స్ ఏంటి, ఆ రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే ఈ భూములలో పంట దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది అనేది సరికాని అంశం. మిగిలినవి సరైనవే నల్లరేగడి భూములకు సంబంధించి. తర్వాత బైసన్ కొండల ప్రాంతంలో కొండరెడ్లు అనుసరిస్తున్న వ్యవసాయ పద్ధతి పోడు, సాంద్ర, వాణిజ్య, సహజ సాగు. బైసన్ కొండల ప్రాంతంలో బైసన్ కొండల ప్రాంతంలో పోడు వ్యవసాయం అనుసరిస్తున్నారు. తర్వాత మహాజనపదాలలో శక్తివంతమైన మగధరాజ్యం ఈ నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. ఏ నదికి? సింధు నద, మహానద, గంగా నద, బ్రహ్మపుత్ర నద. ఇక్కడ మహా జనపదాలలో మగధ రాజ్యం అనేది ఏ నదికి ఇరువైపులా విస్తరించి ఉంది అంటే గంగా నదికి ఇరువైపులా.
తర్వాత ఈ క్రింది వానిలో బౌద్ధ స్తూపం శిథిలాలు లేని ప్రాంతం ఏది? అమరావతి, భట్టిప్రోలు, పెనుగొండ, గుంటుపల్లి. ఇది జీలకర్రగూడెం అని కూడా పిలిచేవారు. ఇందులో ఏది రైట్ ఆన్సర్ అంటే ఏ ప్రాంతంలో బౌద్ధ స్తూప శిథిలాలు అనేవి లేవు అని అడగడం జరిగింది. రైట్ ఆన్సర్ ఏంటంటే పెనుగొండలో, పెనుగొండ. తర్వాత ఇది గణరాజ్యానికి సంబంధించిన అంశం. గణరాజ్యానికి సంబంధించిన అంశం. ఇది కేంద్రీకృత పాలన, ప్రజాభిప్రాయానికి విలువ లేదు, ఏకవ్యక్తి పాలన, సమూహంచే చేయబడే పాలన. గణరాజ్యం దానికి సంబంధించిన అంశం ఏది అని చూస్తే ఇక్కడ సమూహంచే పాలించబడే పాలన. తర్వాత చైతన్య మహాప్రభు బహుళ ప్రచారంలోకి తెచ్చిన మంత్రం ఏది? చైతన్య మహాప్రభు బహుళ ప్రచారంలోకి తెచ్చిన మంత్రం హరే రామ మంత్రం, హరే కృష్ణ మంత్రం, గాయత్రి మంత్రం, నారాయణ మంత్రం. చైతన్య మహాప్రభు హరే కృష్ణ మంత్రాన్ని ప్రచారంలోకి తెచ్చాడు. తర్వాత ఈ క్రింది వానిలో సాంఘిక శాస్త్ర బోధనోద్దేశాలలో ఒకటి కాదు. సాంఘిక శాస్త్ర బోధన ఉద్దేశాలలో ఒకటి కాదు. ఉత్తమ పౌరసత్వాన్ని పెంపొందించుట, మనం అనే భావన పెంపొందించుట, సహకారం, ఒకరిపై ఇంకొకరు ఆధారపడే తత్వం అనే అనుభూతులు పెంపొందించుట, పటంగీయ నైపుణ్యాలు పెంపొందించుట. సాంఘిక శాస్త్ర బోధనోద్దేశాలలో ఒకటి కానిది అని అడగడం జరిగింది. ఆన్సర్ ఏంటి అంటే పటం గీసే నైపుణ్యాలు పెంపొందించుట, ఇది సరికాదు. తర్వాత బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది భారత ప్రభుత్వంచే ఆమోదం పొందిన తేదీ ఏది? రాష్ట్రపతి చేత ఎప్పుడు ఆమోదం పొందింది? రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు, రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు, రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఏడు, రెండు వేల తొమ్మిది నవంబరు ఇరవై ఏడు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున రాష్ట్రపతి చేత ఆమోదం పొందింది ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం. గ్రామం నమూనాను బోధనలో ఉపయోగించుట అనేది ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులోని ఈ అభ్యసనానుభవం కిందకు వస్తుంది. గ్రామం నమూనాను బోధనలో ఉపయోగించుట అనేది ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు, ప్రదర్శనలు, ప్రదర్శన వస్తువులు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే కల్పిత అనుభవాలు.
తర్వాత ప్రకల్పన పద్ధతికి ఆధారమైన తాత్విక వాదం ఏది? ఆదర్శవాదం, ప్రకృతివాదం, వ్యవహారిక సత్తావాదం, నిర్మాణాత్మకవాదం. రైట్ ఆన్సర్ ఏంటి అంటే వ్యవహారిక సత్తావాదం ప్రకల్పన పద్ధతికి ఆధారమైన తాత్విక పద్ధతి ఇది. తర్వాత భారతదేశంలో మదర్ తెరీసా స్థాపించిన సంస్థ ఏది? మదర్ తెరీసా స్థాపించిన సంస్థ Smile Foundation, Mother Foundation, Missionary of Charities, Home for People. Right answer ఏంటి అంటే మిషనరీ ఆఫ్ చారిటీస్. తర్వాత నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు దాని ఆర్థిక స్థితి చాలా బలహీన స్థితిలో ఉంది. ఈ అంశాన్ని ప్రభావవంతంగా బోధించడానికి అనువైన పద్ధతి ఏది? ప్రకల్పన పద్ధతి, వాద సంవాద పద్ధతి, విచారణాధార ఉపగమం, కృత్యాధార ఉపగమం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే వాద సంవాద పద్ధతి. వాద సంవాద పద్ధతి. తర్వాత సహజత్వం, సృజనాత్మకత ఈ పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు. ఈ పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు. రైట్ ఆన్సర్ ఏంటి? నిగమన పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు, ఆగమన పద్ధతి ద్వారా అభివృద్ధి పొందవు, చర్చా పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు, ప్రాజెక్టు పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు. సహజత్వం, సృజనాత్మకత అనేది ఏ పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు అంటే నిగమన పద్ధతి ద్వారా అభివృద్ధి చెందవు. తర్వాత ఒక బోధన వ్యూహంగా కాన్సెప్ట్ మ్యాప్లను ఉపయోగించుకోవడానికి మొదటిసారిగా అభివృద్ధి పరిచిన వారు ఎవరు? బోధన వ్యూహంగా కాన్సెప్ట్ మ్యాప్లు ఉపయోగించుకోవడాన్ని అభివృద్ధి చేసింది Symington, Posner, Vygotsky, J D Novak. Right answer ఏంటి అంటే జేడి నోవక్. తర్వాత ఈ క్రింది వాటిలో ఆర్థిక వనరు కానిది? బ్యాంకులు, పరిశ్రమలు, ఆనకట్టలు, పాల కేంద్రాలు. ఆర్థిక వనరు కానిది ఆనకట్టలు. తర్వాత చెక్ లిస్టులు, సాధన నికషలు వరుసగా పరీక్ష సాధనం, పరీక్షా సాధనం, పరీక్షేతర సాధనం, పరీక్షేతర సాధనం, పరీక్షా సాధనం, పరీక్షేతర సాధనం, పరీక్షేతర సాధనం, పరీక్షా సాధనం. చెక్ లిస్టులు, సాధన నికషలు అనేవి, చెక్ లిస్టులు అనేవేమో పరీక్షేతర సాధనం, సాధన నికషలేమో పరీక్షా సాధనం. రైట్ ఆన్సర్ ఫోర్ అవుతుంది ఇక్కడ. తర్వాత ఒక విద్యార్థి తనకు తానే పోటీ పడడానికి స్ఫూర్తి పొందించుటలో ఉపకరించే మూల్యాంకనం. తనకు తానే పోటీ పడడానికి స్ఫూర్తి పొందించుటలో ఉపయోగించే మూల్యాంకనం లక్ష్యాత్మక, నియమరూప, లోప నిర్ధారణ, ప్రాయక్తిక. రైట్ ఆన్సర్ ఏంటి అంటే లక్ష్యాత్మక మూల్యాంకనం.
తర్వాత మీ గ్రామ పటం గీసి అందులో చారిత్రక ప్రదేశాలు, సేవా సంస్థలు గుర్తించండి అను ప్రశ్న ఈ లక్ష్య సాధనకు ఉద్దేశించబడింది. ప్రశంస, నైపుణ్యం, వైఖరి, అవగాహన. రైట్ ఆన్సర్ ఏంటంటే నైపుణ్యం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరొక tet పేపర్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.